మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి ఊపిరిని జీవాన్ని దయచేసిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవగలిగిన దేవుని పిల్లారా, ఆత్మచేత దేవుడు ఈరోజు ఏ మాటలతోనే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు ఆ మాటల చేత వెలిగించుకొని దేవుని పిల్లారా మనం ఆరోగ్యంగాను సంతోషంగా ఉందాం. ఒకసారి చూడగలిగితే ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను, నీవు నీ కుమారులకు అభ్యసింప చేయవలెను. నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవను నడుచున్నప్పుడు, పనుకున్నప్పుడు వాటిని గురించి వారితో మాట్లాడవలని రాయబడింది. దేవుని పిల్లారా, దేవుడు ఒక మాట చెప్తున్నాడు, నేను నీకు చెప్పిన ఈ మాటలు నువ్వేం చేయాలంటే ఫస్ట్ నీ హృదయంలో ఉండాలా, దానిని గురించి నీ పిల్లలకు నువ్వు ఉపదేశం చేయాలా. వాళ్ళు నీతో కూర్చున్నప్పుడు, త్రోవను నడిచినప్పుడు, పనుకున్నప్పుడు, లేచినప్పుడు వీటిని గురించే నువ్వు మాట్లాడాలా. వీటిని గురించి నువ్వు మాట్లాడాలంటే ముందేం చేయాలంటే ఈ మాటలు నీ హృదయంలో ఉండవాలని చెప్పాడు. అంటే దేవుని గురించిన ఒక అనుభూతి, ఆ మాటలు మన హృదయంలో దేవుని పిల్లలు మనం ఎలాగైతే ఒక బంగారాన్ని, డబ్బులని ఎలాగైతే బీరువాలో పెట్టి దొంగలు ఎత్తుకెళ్ళిపోతారని తాళం వేసి లోపల పెడతాము కదా, దేవుని మాటలు కూడా మన హృదయంలో పదిలిపరుచుకున్నప్పుడు, వాడు త్రోవన నడిచేటప్పుడు దేవుని పిల్లరా, దేవుని మాటలు అంటే బైబిల్లో ఎంత విలువ కలిగిన మాటలు, వాటి వలన ఎంతమంది విలువ కలిగి బ్రతికారో నేర్పిస్తాం. పడుకున్నప్పుడు నేర్పిస్తాం, కూర్చున్నప్పుడు నేర్పిస్తాం, లెగిసినప్పుడు నేర్పిస్తాం. నువ్వు అలాగానే నేర్పించగలిగితే నేను నీకు గర్భాలు బలంగా ఇచ్చిన నీ కుమారులు నాకు దగ్గర ఉంటారు కదా. నాకు దగ్గరుంటే వాడికి దీర్ఘాయుష్మంతుడిగా ఆశీర్వదించబడి గొప్పవాడవుతాడని చెప్పేదే దేవుని ఒక సంకల్పం. దేవుని పిల్లరా, ఎంతమంది అయితే గర్భఫలం అనే బిడ్డలు లేక బాధపడుతున్నారో వారికి ఇచ్చే ఆ గర్భఫలం దేవునిలో వాళ్ళు పెంచేలా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నేడు నువ్వు మాకు ఆజ్ఞాపించిన ఈ మాటలు నా తండ్రి ఇదిగో మా హృదయంలో ఉండవలెను. ఇంట కూర్చున్నప్పుడు, త్రోవన నడిచినప్పుడు, పనుకున్నప్పుడు, లేచినప్పటికీ ఆ మాటలు నీ పిల్లల గురించి చెప్పాలని చెప్తున్నావు తండ్రి. నీ పిల్లలకి నేర్పించమని చెప్తున్నావు. ఎంతమంది అయితే తల్లిదండ్రులుగా ఉన్నారో తండ్రి, వారు వారి పిల్లలకు నా తండ్రి ఈ మాటలు నువ్వు ఆజ్ఞాపించిన మాటలు వాళ్ళ హృదయంలో ఉంచుకొని వారి బిడ్డలతో తండ్రి నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గురించి మాట్లాడగలిగే భాగ్యమేమని అడుగుతున్నాం, సహాయం చేతండి. ఆ బిడ్డలను యందు బలవంతులు చేసే భాగ్యం ఏమని అడుగుతున్నాం, సహాయం చేయనైనా. ఎంతమంది అయితేనైనా భూమి మీద గర్భఫలము లేక తండ్రి అని నీ వైపు చేతులు చాపి కన్నీరు కారుస్తున్నారు, వారి కన్నీరు వారి మొర ఆలకించి తండ్రి ఈ సంవత్సరం తక్షణమే నీ బిడ్డలకు గర్భఫలాలు ఇచ్చి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.